హాయ్ అండి, అందరికీ నమస్కారం. లక్ష్మీ స్టోరీస్కి స్వాగతం. ఇద్దరు కూతుర్లు తమ తల్లికి జరిగిన అవమానానికి ఏ విధంగా బుద్ధి చెప్పారో, ఆమెకు తరతరాలు చెప్పుకునే చిరస్థాయి కీర్తిని ఏ విధంగా కట్టబెట్టారో ఈ వీడియోలో తెలుసుకోండి. మీకు గనక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. కథలోకి వెళ్దాం. రామాపురం అదొక మారుమూల పల్లెటూరు. ఆ ఊరి చివర మట్టి గోడలతో తాటాకు కప్పుతో ఉన్న ఒక చిన్న పూరి గుడిసెలో శారద తన ఇద్దరు కూతుళ్ళు రమ్య, దివ్యలతో నివసించేది. పదేళ్ల క్రితం తన భర్త పొలంలో పాముకాటుకు గురై హఠాన్మరణం చెందడంతో ఆ కుటుంబం మీద పిడుగుపడినట్లయింది. కట్టుకున్నవాడు దూరమవడంతో కన్నీరు మున్నీరైన శారద తన కళ్ళ ముందు బిక్కుబిక్కుమంటున్న తన ఇద్దరు కూతుళ్లను చూసి గుండెను రాయి చేసుకుంది. మీకు ఎటువంటి లోటు రానియను తల్లి అని తనలో తానే చేసిన ప్రమాణం ఆమె జీవితానికి ఏకైక లక్ష్యంగా మారింది. ఆనాటి నుండి శారద జీవితం ఒక యజ్ఞంలా మారింది. ఆమెకు పొద్దు పొడవడం తెలియదు, పొద్దు పోవడం తెలియదు. తెల్లవారుజామునే లేచి ఇంటి పనులు ముగించుకొని తన కూతుళ్లను సిద్ధం చేసి బడికి పంపేది. ఆ తర్వాత గ్రామంలోని భూస్వామి పొలంలో కూలి పనికి వెళ్ళేది. మండే ఎండలో పత్తి తీసినా, వరినాట్లు వేసినా ఆమె పెదాలపై చిరునవ్వు చెదిరేది కాదు. తన కూతుళ్ల ముఖాలు గుర్తుకు వచ్చి ఆమెలోని అలసట ఆవిరైపోయేది. రోజూ చివరిలో వచ్చే అరకొర కూలి డబ్బులు ఆ ముగ్గురి కడుపు నింపడానికే సరిపోయేవి. అయినా శారద నిరాశపడలేదు. పగలంతా ఒళ్ళు హూనం చేసుకొని పనిచేస్తే రాత్రిళ్ళు మరో ఉద్యోగానికి సిద్ధమయ్యేది. పక్కింటి వారు ఇచ్చిన పాత కుట్టు మిషన్పై కిరోసిన్ దీపం వెలుగులో ఊరిలోని ఆడవారి జాకెట్లు, బట్టలు కుట్టేది. ఆ కుట్టు మిషన్ శబ్దం ఆమె కూతుళ్ల బంగారు భవిష్యత్తుకు నాంది పలుకుతున్నట్లుగా ఉండేది. ఆ రాత్రిపూట సంపాదించిన ప్రతి రూపాయిని వారి చదువులకే కేటాయించింది. చిరిగిన పుస్తకాలకు కొత్త అట్టలు వేస్తూ, విరిగిన పలకలను అతికిస్తూ, చూడండమ్మా, మనకు పొలాలు ఆస్తులు లేవు. నేను మీకు ఇవ్వగలిగేది ఈ చదువు ఒక్కటే. ఈ అక్షరాలే మీ తలరాతను మారుస్తాయి. బాగా చదువుకొని గొప్పవాళ్ళు అవ్వాలి అని నూరిపోసేది. తల్లి పడుతున్న కష్టం రమ్యకు, దివ్యకు కల్లారా కనిపించేది. వారు కూడా ఆమె త్యాగాన్ని వృధా చేయలేదు. బడి నుండి రాగానే తల్లికి పనుల్లో సాయం చేసేవారు. అలసిపోయి వచ్చిన తల్లి కాళ్ళు పట్టేవారు. రాత్రిపూట ఆ మినుకు మినుకుమంటున్న దీపం వెలుగులోనే పాఠాలు చదువుకునేవారు. తమ తల్లి చిందిస్తున్న ప్రతి చెమట చుక్కను తమ చదువుకు ఇంకుగా మార్చుకొని పట్టుదలతో చదివేవారు. ప్రతి పరీక్షలోనూ వాళ్ళే ప్రథమ స్థానంలో నిలిచేవాళ్ళు.
సంవత్సరాలు గడిచాయి. శారద కష్టం ఫలించింది. ఆమె త్యాగాల పునాదులపై నిర్మించిన ఆశల సౌధం నిలబడింది. పెద్ద కూతురు రమ్య స్కాలర్షిప్పులు సాధించి ప్రతిష్టాత్మకమైన మెడికల్ కాలేజీలో సీటు సంపాదించి డాక్టర్ అయ్యింది. చిన్న కూతురు దివ్య కంప్యూటర్ సైన్స్లో అత్యుత్తమ ప్రతిభ కనబరిచి ఒక పెద్ద బహుళజాతి సంస్థలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉద్యోగం సంపాదించింది. ఇద్దరూ ఇప్పుడు పట్నంలో మంచి జీతాలతో స్థిరపడ్డారు. శారద కల నెరవేరింది. తన కూతుళ్ళు ఉన్నత స్థానాల్లో నిలిచారు. కానీ రామాపురంలోని ఆ పూరి గుడిసెలో మాత్రం శారదా జీవితం అలాగే నిరాడంబరంగా కొనసాగుతోంది. కూతుళ్ళిద్దరూ పట్నంలో ఎంత పెద్ద ఉద్యోగాల్లో స్థిరపడినా శారద తన మూలాలను మర్చిపోలేదు. రామాపురంలోని ఆ మట్టి ఇల్లు, ఆ పరిసరాలు ఆమెకు ప్రాణం. కూతుళ్ళు ఎన్నోసార్లు అమ్మా, మాతో పాటు పట్నం వచ్చేయ్, అక్కడ హాయిగా ఉండొచ్చు అని బ్రతిమాలినా ఆమె సున్నితంగా తిరస్కరించేది. నాకు ఈ మట్టితోనే పేగుబంధంరా, మీ నాన్న జ్ఞాపకాలున్న ఈ గడ్డను విడిచి నేను రాలేను. మీరు సెలవులకు వచ్చినప్పుడు నా కళ్ళ ముందే ఉంటే చాలు, అదే నాకు పదివేలు అని చెప్పేది. కూతుళ్ళు కూడా తమ తల్లి ఇష్టాన్ని కాదనలేక ప్రతి నెల డబ్బులు పంపేవారు. కానీ శారద ఆ డబ్బును తన కోసం ఏనాడూ వాడుకోలేదు. అవన్నీ కూతుళ్ళ పేరు మీదే బ్యాంకులో దాచి, రేపు మీ పెళ్ళిళ్లకు కావాలి కదమ్మా అని దాచిపెట్టేది. ఆమె జీవన శైలిలో ఎటువంటి మార్పు రాలేదు. అవే పాత నూలు చీరలు, అవే గాజులు, అదే నిరాడంబరత్వం. ఆమె దృష్టిలో ఆడంబరం అంటే అనవసరమైన ఖర్చు. తన కూతుళ్ళు కష్టపడి సంపాదించిన డబ్బును అలా వృధా చేయడానికి ఆమె మనస్సు ఒప్పుకునేది కాదు. ఒకరోజు ఊరి చివర ఉన్న రామాలయంలో వార్షిక ఉత్సవాలు జరుగుతున్నాయి. శారద ఎప్పటిలాగే తన పాత నూలుచీర కట్టుకుని చేతిలో చిన్న పూలసజ్జతో గుడికి బయలుదేరింది. గుడి ప్రాంగణమంతా జనంతో కోలాహలంగా ఉంది. ఒక పక్క భజనలు జరుగుతుంటే మరో పక్క గ్రామ పెద్ద రాజయ్య, మరికొందరు పలుకుబడి ఉన్న వ్యక్తులు ఒక అరుగు మీద కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నారు. శారదను దూరం నుంచే చూసిన రాజయ్య పెదవులపై ఒక వక్రమైన చిరునవ్వు మెరిసింది. ఆమె దగ్గరకు రాగానే అందరూ వినేలా ఎగతాళిగా, ఓహో శారదమ్మ గారు వస్తున్నారా, రండి రండి. కూతుళ్ళు పట్నంలో లక్షలు గడిస్తున్నారటగా, మాకు స్వీట్లు కూడా పంచలేదేంటి అని అన్నాడు. శారద నమస్కారం పెట్టి మౌనంగా అక్కడి నుండి వెళ్ళిపోవడానికి ప్రయత్నించింది. కానీ రాజయ్య అంతటితో ఆగలేదు. ఆగమ్మా ఆగే, ఏమిటది, కట్టుకోవడానికి ఒక్క మంచి చీర కూడా లేదా?
నీ కూతుళ్ళు నిన్ను ఇలాగే గాలికి వదిలేశారా? పాపం, తల్లిని పట్టించుకునే తీరిక కూడా లేనంత బిజీ అయిపోయినారన్నమాట. కనీసం ఒంటి మీదికి ఒక మంచి బట్ట కొనివ్వలేని చదువులు చదివి ఏం లాభం అంటూ పగలబడి నవ్వారు. అతనితో పాటు ఉన్న మిగతా వారు కూడా గొంతులు కలిపారు. ఆ మాటలు శారదా గుండెల్లో ముళ్ళులా కుచ్చుకున్నాయి. అందరి ముందు తన కూతుళ్లను అంత చులకన చేసి మాట్లాడుతుంటే ఆమె ఆత్మగౌరవం దెబ్బతిన్నది. తన కూతుళ్ళు తననెంత ప్రేమగా చూసుకుంటారో, తన కోసం ఎంత తపిస్తారో ఆ రాళ్లకు ఏం తెలుసు? అయినా ఆమె ఒక్క మాట కూడా ఎదురు చెప్పలేదు. తన వల్ల తన కూతుళ్ల గౌరవానికి భంగం కలగకూడదని భావించింది. కళ్ళలో సుడులు తిరుగుతున్న నీటిని లోపలికే దిగమింగుకొని తలదించుకొని దేవుడికి దండం కూడా పెట్టుకోకుండా భారమైన హృదయంతో ఇంటి ముఖం పట్టింది. ఆ రోజు ఆమెకు గుడిలోని దేవుడు కాదు, సమాజంలోని మనుషుల నిజస్వరూపం కనిపించింది. పట్నంలో తమ తమ ఆఫీసుల పనులలో రమ్య, దివ్య తీరిక లేకుండా ఉన్నారు. కానీ ఎంత పని ఒత్తిడి ఉన్నా ప్రతిరోజు రాత్రి తల్లితో ఫోన్లో మాట్లాడకుండా నిద్రపోయేవారు కాదు. ఆ ఉత్సవం జరిగిన రోజు పండుగ రోజు కావడంతో ఉదయాన్నే ఇద్దరూ తమ తల్లికి ఫోన్ చేశారు. అమ్మా, పండగ శుభాకాంక్షలు. గుడికి వెళ్ళావా? ఈరోజు గుడిలో సందడిగా ఉంటుంది కదా అని రమ్య ఉత్సాహంగా అడిగింది. ఫోన్ అవతలి వైపు నుండి శారదా గొంతు చాలా బలహీనంగా, నీరసంగా వినిపించింది. ఆ వెళ్ళానమ్మా అని క్లుప్తంగా జవాబిచ్చింది. ఆమె గొంతులోని తేడాను ఇద్దరూ వెంటనే పసిగట్టారు. ఏమైందమ్మా, నీరసంగా ఉన్నావు, ఒంట్లో బాగోలేదా అని దివ్య ఆందోళనగా అడిగింది. అదేం లేదమ్మా, రాత్రి సరిగ్గా నిద్ర పట్టలేదు అంతే. మీరిద్దరూ భోజనం చేశారా అంటూ శారద మాట మార్చే ప్రయత్నం చేసింది. కానీ కూతుళ్లకు ఆమె ఏదో దాస్తోందని స్పష్టంగా అర్థమైంది. ఎప్పుడూ పండుగంటే ఉత్సాహంగా ఉండే అమ్మ ఇలా పొడిపొడిగా మాట్లాడడం వారికి కొత్తగా అనిపించింది. ఎన్నిసార్లు అడిగినా నాకేం కాలేదు, మీరు కంగారు పడకండి అనే సమాధానమే వచ్చింది. చివరికి మనసులో ఏదో తెలియని కీడు శంకిస్తూనే ఫోన్ పెట్టేశారు. ఫోన్ పెట్టాక రమ్య, దివ్య ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. అమ్మ మన దగ్గర ఏదో దాస్తోంది దివ్య. ఆమె గొంతులో ఎప్పటిలాంటి సంతోషం లేదు, ఏదో బాధ వినిపిస్తోంది అంది రమ్య. అవునక్క, నాకు కూడా అలాగే అనిపిస్తోంది. బహుశా ఒంట్లో బాలేదేమో. మనం ఇక్కడ కూర్చుంటే కాదు, అసలు విషయం ఏంటో తెలుసుకోవాలి అంది దివ్య నిశ్చయంగా. వెంటనే వారికి తమ చిన్ననాటి స్నేహితురాలు పక్కింట్లో ఉండే లలిత గుర్తొచ్చింది. లలితకు ఫోన్ చేసి అమ్మ గురించి ఆరా తీయడం మొదలుపెట్టారు. మొదట లలిత కూడా విషయాన్ని దాటవేయడానికి ప్రయత్నించింది. శారద ఆమె దగ్గర ఈ విషయం నా కూతుళ్లకు అస్సలు తెలియకూడదు, వాళ్ళు బాధపడతారు అని ప్రమాణం తీసుకుంది. కానీ రమ్య, దివ్య పట్టు వదల్లేదు. లలిత, దయచేసి నిజం చెప్పు. మా అమ్మ గొంతులో బాధ మాకు తెలుస్తోంది. ఏం జరిగిందో చెప్పకపోతే మేమిద్దరం ఇప్పుడే బస్ ఎక్కి ఊరికి వచ్చేస్తాం అని గట్టిగా అడిగేసరికి లలిత కరిగిపోయింది. గుడి దగ్గర గ్రామ పెద్ద రాజయ్య, మిగతా వాళ్ళు శారదను ఎంత దారుణంగా అవమానించారో, ఆమె బట్టల గురించి, వాళ్ళ పెంపకం గురించి ఎంత చులకనగా మాట్లాడారో కన్నీళ్లతో వివరించింది. అదంతా వింటున్న రమ్య, దివ్యల రక్తం ఉడికిపోయింది. వారి కళ్ళు కోపంతో ఎర్రబారాయి. తమ భవిష్యత్తు కోసం రేయింబవళ్ళు కష్టపడి తన సుఖ సంతోషాలను త్యాగం చేసిన తల్లికి ఇలాంటి అవమానం జరిగిందా అని తలుచుకుంటే వారి గుండెలు బద్దలయ్యాయి. తమ తల్లి పడిన శారీరక శ్రమ కన్నా ఈ మాటల గాయాలు చాలా పెద్దవని వారికి అర్థమైంది. మౌనంగా భరించడం మా అమ్మకు అలవాటు. కానీ ఆమె గౌరవాన్ని కించపరిచిన వాళ్లను చూస్తూ ఊరుకోవడం మాకు చేతకాదు, ఫోన్లోనే దివ్య కోపంగా అంది. అవును, వాళ్లకు కనిపించింది మా అమ్మ పాత చీర మాత్రమే. ఆ చీర వెనుక ఉన్న ఒక డాక్టర్, ఒక ఇంజనీర్ కనిపించలేదు. వాళ్ళ కళ్ళు తెరిపించాలి. మన అమ్మ త్యాగం విలువ ఏంటో, ఆమె పెంపకం ఎంత గొప్పదో ఆ ఊరికి తెలిసేలా చేయాలి. రమ్య గొంతులో ఉక్కులాంటి దృఢత్వం పలికింది. ఇద్దరూ అక్కడికక్కడే ఒక నిర్ణయానికి వచ్చారు. ఇది డబ్బుతోనో వాదనతోనో తీరే సమస్య కాదు. తమ తల్లి గౌరవాన్ని ఏ చోట అయితే కించపరిచారో అదే చోట వెయ్యి రెట్లు పెరిగేలా చేయాలి. తమ తల్లి తలెత్తుకునేలా, ఆమెను అవమానించిన వారు తల దించుకునేలా గట్టిగా బుద్ధి చెప్పాలని సంకల్పించుకున్నారు. వెంటనే తమ ఆఫీసులకు సెలవు పెట్టి రామాపురం బయలుదేరడానికి సిద్ధమయ్యారు. వాళ్ళిద్దరి రాక రామాపురంలో ఒక కొత్త అధ్యాయానికి నాంది పలకబోతోందని ఎవరికీ తెలియదు. ఆ మరుసటి రోజే రామాపురం ఊరి వీధులు రెండు ఆధునిక కార్ల శబ్దంతో నిద్రలేచాయి. ఊరి జనం ఆశ్చర్యంగా చూస్తుండగా ఆ కార్లలోంచి డాక్టర్ కోటులో రమ్య, ఫార్మల్ డ్రెస్సులో దివ్య అంగరంగా దిగారు. వారి రాక వెనుక ఉన్న ఉద్దేశం తెలియని ఊరి జనం గుసగుసలాడుకోవడం మొదలుపెట్టారు. ఇంటికి వెళ్ళి తల్లి పాదాలకు నమస్కరించి, అమ్మా, నువ్వేమీ మాట్లాడొద్దు, మాతో రా అని చెప్పి ఆమెను తమతో పాటు గ్రామ పంచాయతీ కార్యాలయానికి తీసుకెళ్లారు. అప్పటికే వారు ఊరు సర్పంచ్తో మాట్లాడి అత్యవసర గ్రామ సభ ఏర్పాటు చేయించారు. తమ తల్లిని అవమానించిన గ్రామ పెద్ద రాజయ్యను, మిగతా వారిని ప్రత్యేకంగా ఆ సభకు పిలిపించారు. గ్రామమంతా అక్కడ చేరింది. మధ్యలో ఒక కుర్చీ వేసి శారదను గౌరవంగా అక్కడ కూర్చోబెట్టారు. అందరి చూపులు ఆ తల్లి కూతుళ్ళ మీదే ఉన్నాయి. అప్పుడు రమ్య మైకు అందుకొని ప్రశాంతంగా, కానీ ప్రతి పదం కత్తిలా పదునులా ఉండేలా మాట్లాడడం ప్రారంభించింది.
రామాపురం పెద్దలందరికీ, నా తోటి గ్రామస్తులకు నమస్కారం. మేమెవరో మీకు తెలుసు. ఈ శారదమ్మ కూతుళ్ళం. నిన్న మా అమ్మ ఈ ఊరి గుడిలో అవమానానికి గురైందని తెలిసింది అనగానే సభలో నిశ్శబ్దం అలుముకుంది. రాజయ్య, అతని అనుచరులు తలదించుకున్నారు. రమ్య కొనసాగించింది. మా అమ్మ కట్టుకున్న పాత చీరను చూసి ఆమెను మేమేదో గాలికి వదిలేశామని మీరంతా హేళన చేశారంట. నిజమే, ఆమె పాత చీర కట్టుకుంది. ఎందుకో తెలుసా? ఆమె తన చిరిగిన చీర కొంగుతో మా కన్నీళ్లు తుడిచింది. ఆమె తన ఆకలిని దాచుకొని ఆ డబ్బుతో మాకు పుస్తకాలు కొనిచ్చింది. ఆమె కట్టుకున్నది పాత చీర కాదు, మా భవిష్యత్తు కోసం ఆమె చేసిన త్యాగానికి అది ఒక ప్రతిరూపం. ఆ చీర నేతలో మా అమ్మ కన్నీళ్లు, చెమట, ఆశలు అన్నీ ఉన్నాయి. ఆ మాటలకు అక్కడున్న వారి కళ్ళు చెమర్చాయి. ఈ రోజు మేము మా అమ్మకు పట్టు చీరలు కొనడానికి ఇక్కడికి రాలేదు. ఆ చీరల కన్నా వెలకెట్టలేని గౌరవాన్ని ఆమెకు ఇవ్వడానికి వచ్చాం. ఇకపై ఈ ఊరిలో ఏ పేదవాడు వైద్యం అందక చనిపోకూడదు. అందుకే మా సొంత ఖర్చుతో ఈ గ్రామంలో శారదాదేవి ఉచిత వైద్యశాలను నిర్మిస్తున్నాం అని రమ్య ప్రకటించగానే జనం చప్పట్లతో మారుమోగించారు. వెంటనే దివ్య మైకు అందుకొని, అంతేకాదు, ఈ ఊరిలో ఏ ఆడపిల్ల డబ్బు లేక చదువు ఆపకూడదు. ఏ మహిళ ఉపాధి లేక బాధపడకూడదు. వారి కోసం శారదా మహిళా ఉపాధి మరియు నైపుణ్య కేంద్రం ప్రారంభిస్తున్నాం. ఇక్కడ ఉచితంగా కుట్టుపని, కంప్యూటర్ శిక్షణ ఇప్పిస్తాం. ఆ ప్రకటనతో రాజయ్య, అతని వెనుకేసుకొచ్చిన వారు సిగ్గుతో కుంచించుకుపోయారు. తాము దేని గురించైతే హేళన చేశారో ఆ త్యాగమే ఇప్పుడు ఊరికి వరంగా మారిందని గ్రహించారు. వాళ్ళంతా ముందుకు వచ్చి శారద కాళ్లపై పడి, తల్లి, మమ్మల్ని క్షమించు, నీ గొప్పతనాన్ని అర్థం చేసుకోలేకపోయాం అని వేడుకున్నారు. శారద వారిని పైకి లేపి కళ్ళలో నీళ్లతో, నా కూతుళ్ళు నా గౌరవాన్ని నిలబెట్టారు. ఇంతకంటే నాకు ఇంకేం కావాలి అంది. ఆమె కళ్ళలో ఆ రోజు కనిపించింది అవమానం వల్ల వచ్చిన కన్నీరు కాదు, తన కూతుళ్ళ ఉన్నతిని చూసి కలిగిన గర్వంతో వచ్చిన ఆనంద బాష్పాలు. ఆ రోజు శారదా త్యాగానికి నిజమైన అర్థం, గౌరవం లభించాయి. ఆమె కూతుళ్ళు తమ తల్లికి చీరలు కాదు, తరతరాలు చెప్పుకునే చిరస్థాయి కీర్తిని కట్టబెట్టారు.